Breaking news చూస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితుడు శ్రవణ్ రావు సిట్ విచారణకు హాజరయ్యారు. ఇవాళ తెల్లవారుజామున దుబాయ్ నుంచి హైదరాబాద్ చేరుకున్న ఆయన విచారణ కోసం జూబ్లీ హిల్స్ ఏసీపీ కార్యాలయానికి వచ్చారు. విచారణకు సహకరించాలని శ్రవణ్ రావును సుప్రీంకోర్టు ఇటీవల ఆదేశించింది. ఆయన్ను అరెస్టు చేయొద్దని తెలిపింది. శ్రవణ్ను విచారిస్తే కీలక విషయాలు వెలుగులోకి వస్తాయని పోలీసులు భావిస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో శ్రవణ్ రావు ఆరో నిందితుడిగా ఉన్నారు. శ్రవణ్ రావుకు సిట్ ఇటీవల నోటీసు జారీ చేసింది. ఇవాళ విచారణకు హాజరు కావాలని అందులో సూచించింది. నోటీస్ ప్రతిని ఈ నెల 26నే హైదరాబాద్లోని ఆయన కుటుంబ సభ్యులకు అందించింది. గత ఏడాది మార్చి 10న పంజగుట్ట ఠాణాలో కేసు నమోదైన వెంటనే ఆయన తొలుత లండన్ కు, అక్కడి నుంచి అమెరికాకు వెళ్లిపోయారు. సిట్ విచారణకు రాకుండా అక్కడే ఉండిపోయారు. ఇటీవలే ఆయనపై రెడ్ కార్నర్ నోటీసు సైతం జారీ అయింది. తనకు ముందస్తు బెయిల్ను నిరాకరిస్తూ తెలంగాణ హైకోర్టు జారీ చేసిన ఉత్తర్వులను సవాలు చేస్తూ ఇటీవలే సుప్రీంకోర్టులో ఎస్ఎల్పీ దాఖలు చేశారు. దానిపై ఈ నెల 26న జరిగిన విచారణలో అరెస్టు చేయకుండా ఆయనకు మధ్యంతర ఉపశమనం లభించింది. దీనిపై మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
లత, ఏదైతే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి ఈరోజు ఒక కీలక పరిణామం అయితే చోటు చేసుకోవడం జరిగింది. A6గా ఉన్న శ్రవణరావు కొద్దిసేపటి క్రితమే జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కి వచ్చి తన విచారణను ఎదుర్కొంటున్నారు. గత 45 నిమిషాల నుంచి కూడా పోలీసులు Jubilee Hills police station ACP police స్టేషన్లో సిట్ ప్రత్యేక దర్యాప్తు బృందం శ్రవణ్ రావును విచారణ చేస్తుంది. ఏదైతే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి మనకు తెలుసు, గత మార్చిలో దీని మీద ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి అనేక సంచలనాలు మనం చోటు చేసుకోవడం జరిగింది. 5 మందిని ఇప్పటివరకు కూడా పోలీసులు విచారించడం చేయడం జరిగింది. ఏదైతే దీనికి సంబంధించి నిగ్గు తేల్చేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక సిట్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సిట్లో అనేక విషయాలు వెలుగు చూడడం జరిగింది. ఏదైతే గతంలో కేటీఆర్ హయాంలో, అంటే ముఖ్యమంత్రి కేసీఆర్ హయాంలో కొంతమంది ప్రముఖుల ఫోన్లు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది ప్రముఖుల ఫోన్లు ట్యాప్ చేశారని చెప్పేసి, వారి కదలికల మీద అనేక నిఘా పెట్టారని చెప్పేసి గతంలో ప్రతిపక్షంలో ఉన్న ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపణలు కూడా చేయడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత దీనికి సంబంధించి విచారణ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఈ విచారణ నేపథ్యంలోనే అనేక కీలక విషయాలు వెలుగు చూడడం జరిగింది. పంజాగుట్ట పోలీస్ స్టేషన్ ఒక అడ్డాగా ఈ మొత్తం కూడా వ్యవహారం జరిగింది అనేది మాత్రం ఇక్కడ స్పష్టంగా విచారణలో తేలడం జరిగింది. ఇందుకోసం రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు సిట్ను ఏర్పాటు చేయడం జరిగింది. సిట్ అంతే ఎవరైతే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి ఎంతమంది ఉన్నారో వారందరినీ కూడా విచారణకు పిలిపించడం జరిగింది. విచారణలో అనేక విషయాలు బయటపెట్టడం జరిగింది. అందులో భాగంగానే మాజీ మంత్రి కేటీఆర్ దీని వెనుక ఉన్నారని ఒక ఆరోపణలు కూడా గతంలో రావడం జరిగింది. దీనికి సంబంధించి కూడా అనేక పరిణామాలు కూడా చోటు చేసుకోవడం జరిగింది. ఈ విషయంలో కేటీఆర్ని కూడా అరెస్ట్ చేస్తారా అనే వరకు కూడా వెళ్ళడం జరిగింది. కానీ A6 ఈరోజు A6గా నిందితుడు A6గా ఉన్న శ్రవణ్ రావు ఈరోజు విచారణకు హాజరు కావడం తర్వాత ఏ విధమైన పరిణామాలు చోటు చేసుకుంటాయో చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే A6గా ఉన్న శ్రవణ్ రావు ఇక్కడ కీలకమైన వ్యక్తిగా ఉన్నారు. మీడియా సంస్థ అధినేతగా కూడా వ్యవహరిస్తున్నారు. ఈయన పరిధిలోనే ఏదైతే ఫోన్ ట్యాపింగ్ సంబంధించి అనేక మనకి టెక్నికల్గా ఏవైతే పరికరాలు కావాలో వాటన్నింటినీ కూడా సమకూర్చారని చెప్పేసి కూడా తెలుస్తుంది. సో వీటన్నిటి మీద కూడా ఈరోజు సిట్ విచారించబోతుంది. విచారణలో ఏవే పేర్లు బయటకు వస్తాయి, ఎవరెవరి పేర్లు బయటకు వస్తాయి, అదేవిధంగా ఏవైతే విదేశాల నుంచి తెప్పించిన పరికరాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఎవరి ద్వారా తెప్పించడం జరిగిందనే అంశాలన్నీ కూడా ఈరోజు సిట్ శ్రవణ్ రావును విచారించబోతుంది. అయితే ఈ విచారణకు సంబంధించి చూసుకుంటే కనుక కాస్త ఆలస్యమైందని చెప్పొచ్చు. ఎందుకంటే శ్రవణ్ రావు ఇంతకాలం కూడా లండన్లో తలదాచుకోవడం జరిగింది, అదేవిధంగా అమెరికాకు వెళ్ళడం జరిగింది. ఇలా పలు పలు విదేశాల్లో తిరుగుతున్న నేపథ్యంలోనే ఇప్పుడు ఈ కేసును సిట్ చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది. అందుకోసమే సుప్రీంకోర్టును ఏదైతే హైకోర్టు ఇచ్చిన తను అరెస్టు చేయవద్దంటూ ఇచ్చిన ఏదైతే పిటిషన్ కోర్టు వ్యతిరేకించడం జరిగిందో ఆ తర్వాత శ్రవణ్ రావు సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టు మాత్రం ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది, ఖచ్చితంగా విచారణకు హాజరుకండి, అరెస్ట్ మాత్రం చేయొద్దని చెప్పేసి కూడా పోలీసులకు చెప్పిన నేపథ్యంలోనే అంటే ఈ నెల 26న పోలీసులు ఆయన కుటుంబ సభ్యులకు నోటీస్ జారీ చేయడం జరిగింది, ఈరోజు హాజరు కమ్మని. సో కొద్దిసేపటి క్రితమే అంటే సరిగ్గా 55 నిమిషాల క్రితం శ్రవణ్ రావు పోలీసుల ఎదుట వచ్చి విచారణకు హాజరవుతున్నారు. పోలీసులు అనేక కీలక ప్రశ్నలు ఆయన్ని సంధించబోతున్నారు. ఎందుకంటే ఈ ఏదైతే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది. అందుకోసమే ఈ కేసులో ఎవరైతే ఇన్వాల్వ్మెంట్ ఉన్నారో అధికారులను కూడా తప్పించడం జరిగింది. సో మొత్తానికి ఏదైతే ఈ కీలక పరిణామం తర్వాత పోలీసులు ఛార్జ్షీట్ దాఖలు చేసే అవకాశం ఉంది. దీంట్లో ఎవరెవరు నిందితులుగా ఉండబోతున్నారో, అదేవిధంగా ఏదైతే ఈరోజు శ్రవణ్ రావు ఎవరి పేర్లు చెప్పబోతారనే ఒక ఉత్కంఠ అయితే మనకి నెలకొని ఉంది. Srilatha.
Okay, thank you Srinivas.